నాగర్కర్నూల్ జిల్లా ఓల్డ్ పోలీస్ హెడ్ క్వార్టర్ నందు పద్నాలుగు మంది టీంతో నాగర్ కర్నూలు ట్రాఫిక్ పోలీస్ వింగ్ని ప్రారంభించి దాని అనంతరం ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి drunk and drive without number plate minor డ్రైవింగ్లో పట్టుబడినటువంటి రెండు వందల మంది తోటి అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి వాళ్ళకి ట్రాఫిక్ రూల్స్ గురించి దిశానిర్దేశాలు చేసిన జిల్లా ఎస్పీ.
ఒక నిమిషం యాదవ్.
అట్లే ఉండు.
రైట్.
Okay sir.
ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు మన నాగర్కర్నూల్ డిస్టిక్ పోలీస్ హెడ్ క్వార్టర్ లోపల ఒక ట్రాఫిక్ గురించి ఒక ట్రాఫిక్ వింగ్ ఈరోజు ఇనాగ్రేషన్ చేశాము. మన నాగర్కర్నూల్ డిస్టిక్లో ఒక డెడికేటెడ్గా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇప్పటివరకు లేదు. ఆల్రెడీ మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఆల్రెడీ చీఫ్ ఆఫీస్లో అది రాశాము, అది సెపరేట్ పోలీస్ స్టేషన్ రిక్వెస్ట్ చేశాము. సో అప్పుడు వరకు మన ఒకటి డెడికేట్గా ఒక ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి ఒక వింగ్ కావాలి. దానికోసం ఈరోజు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ ట్రాఫిక్ సమ్ వింగ్లో ఒక ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ మరియు వాళ్ళతో పాటు ఆల్మోస్ట్ ఫోర్టీన్ పర్సన్కి మేము డ్రాప్ చేశాము. ఈ ట్రాఫిక్ వింగ్ మెయిన్ ఉద్దేశం అంటే ఈ నాగర్కర్నూల్ డిస్టిక్ హెడ్ క్వార్టర్ లోపల ఏదైనా మెయిన్ చౌరస్తాస్ ఉన్నాయి, తర్వాత ఏ ఇంపార్టెంట్ పాయింట్ లాగా అంబేద్కర్ చౌరస్తా, బస్ స్టాండ్, తర్వాత కొల్లాపూర్ చౌరస్తా, ఈ అన్ని మొత్తం ప్లేసెస్లో మన వాళ్ళు ట్రాఫిక్ సిబ్బంది ఇక్కడ ట్రాఫిక్ రెగ్యులేషన్ రెగ్యులర్గా చేస్తారు. తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ పైన, వితౌట్ లైసెన్స్ పైన, మైనర్ డ్రైవింగ్ పైన, తర్వాత వితౌట్ నంబర్ వెహికల్ పైన, రకరకాల వెహికల్ వైలేషన్ పైన వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ కూడా రెగ్యులర్గా చేస్తారు. సో ఈ ఒకటి కంప్లీట్ మన ట్రాఫిక్ డిసిప్లిన్ రావాలి మన డిస్టిక్ లోపల. దాని గురించి మన సైడ్ నుంచి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. ఇప్పుడే ఆల్రెడీ ఈరోజు ఈ ట్రాఫిక్ ఇనాగ్రేషన్తో పాటు ఒకటి ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా జరిగింది. లాస్ట్ వన్ వీక్ నుంచి మన డిస్టిక్లో ఆల్ ఆఫీసర్ ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేశారు అగేన్స్ట్ డ్రంక్ అండ్ డ్రైవింగ్, తర్వాత మైనర్ డ్రైవింగ్ అండ్ తర్వాత వితౌట్ నంబర్ ప్లేట్ పైన ఒక స్పెషల్ డ్రైవ్ వన్ వీక్ చేశారు. దాదాపు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ వెహికల్స్ ఈ డ్రైవ్లో సీజ్ సీజ్ కూడా చేశాము. వాళ్ళ అందరు డ్రైవర్ సంబంధి, అది రైడర్ సంబంధి ఈరోజు ఇక్కడ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెట్టాము. ఈ రెగ్యులర్గా ఈ ట్రాఫిక్ వింగ్ ఏర్పాటు చేసిన తర్వాత వీక్లీ ఒక టైం ఇక్కడ ట్రాఫిక్ అవేర్నెస్ గురించి, ట్రాఫిక్ సంబంధి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి రెగ్యులర్గా ప్రతి సాటర్డే ఇక్కడ ప్రోగ్రామ్ కూడా పెడతాము. ఆల్రెడీ నేను ఎస్ఐ ట్రాఫిక్ వింగ్ ఎస్ఐలో ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చాను. సో ఈ రెగ్యులర్గా మన ట్రాఫిక్ పైన ఎన్ఫోర్స్మెంట్ చేసి ఇది ట్రాఫిక్ డిసిప్లిన్ రావడానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ట్రై చేస్తాము. మరియు కలెక్టర్ గారికి, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి వాళ్ళతో కూడా మాట్లాడి మరియు ఆర్టీఓతో కూడా మాట్లాడి ఇక్కడ కొన్ని ఇప్పుడే కొన్ని పబ్లిక్ పాయింట్ రేజ్ చేశారు. అది మన ఎన్క్రోచ్మెంట్ ముందు, తర్వాత కొన్ని షాప్ వాళ్ళు ముందు పార్కింగ్ చేస్తున్నారు, దాని గురించి కూడా అదర్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అది కూడా రిజాల్వ్ చేయడానికి మన సైడ్ నుంచి ప్రయత్నం చేస్తాము. సో ఒక ఈ ట్రాఫిక్ వింగ్ ఇక్కడ ఇనాగ్రేషన్ అనేది చాలా సంతోషం. మన ఈ అందరు ట్రాఫిక్ వింగ్ ఏర్పాటు చేయడానికి మన ఏఆర్ సిబ్బంది, తర్వాత లోకల్ డిఎస్పి శ్రీనివాస్ గారు, సిఐ, ఎస్ఐ, తర్వాత కల్వకుర్తి డిఎస్పి, డిఎస్పి అచ్చంపేట్, అందరు పోలీస్ పర్సన్ చాలా కష్టపడి ఇది మన ఒక ఏర్పాటు చేశారు. సో ఈ రోజు నుంచి ఈ ఫంక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. Thank you.